హాయ్ గాయ్స్, బాబోయ్ ఎండలు అనే దగ్గర నుండి ఎండ ఎక్కడ అనేలాగా క్లైమేట్ చేంజ్ అయింది ఈరోజు. మీలో ఎంతమందికి ఇష్టమైనవి గుర్తుకు వచ్చినప్పుడు తినాలి లేదా ఎక్కడికైనా వెళ్ళాలి అని అనిపిస్తుందో కింద కమెంట్ చేయండి. నేను చేసేది ఎవరైనా గెస్ చేసి ఉంటే త్వరగా కమెంట్ చేసేయండి. This is the one of the favourite rice నాకు. దీన్ని చాలామంది లెమన్ రైస్ అంటారు, బట్ మేమైతే చిత్రాన్నం అంటాము. మీ సైడ్ అలాగే మీరు ఏమని అంటారో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.